నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. కూటమి ప్రభుత్వం పైన పట్టు సాధించడం కోసం ఇటు PAVAN KALYAN, అటు లోకేష్ బాబు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటికే లోకేష్ బాబు ఈ ప్రభుత్వం పైన తనదైన పట్టుని సాధించారు. పేరుకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటికీ నిర్ణయాలన్నీ చేస్తున్నది, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది లోకేషే అన్నది బహిరంగ రహస్యం. ఈ విషయం అందరికీ తెలిసిందే. లోకేష్ ఒక కేవలం ఒక మంత్రి అయినప్పటికీ ఆయన అన్ని శాఖల్లోనూ వేలుపడుతున్నారని, మంత్రుల పేషీల్లో సిబ్బంది నియామకంలో కూడా ఆయన తను చెప్పిన వారినే నియమించేలాగా ఒత్తిడి చేస్తున్నారని, ఇక వివిధ శాఖల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా ఆయన ప్రమేయం ఉంటుందని PAVAN KALYAN భావిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకే ఈ విషయాన్ని బీజేపీ అధిష్టానం దృష్టికి ఆయన తీసుకెళ్ళినట్టుగా కూడా ఈరోజు ఒక ప్రముఖ దినపత్రిక ఒక కథనాన్ని అయితే ప్రచురించింది. వాస్తవంగా చెప్పాలంటే ఈ వారు ఈ రోజుది కాదు, ప్రభుత్వం ఏర్పాటు అయిన మొదటి రోజు నుంచే ఇలాంటి ఒక సంఘర్షణ అయితే మొదలైంది. ప్రభుత్వంలో ఒక చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్ ను కూడా ఉప ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎం గా నియమిస్తారని వార్తలు వచ్చాయి. అదే విధంగా PAVAN KALYAN కూడా డిప్యూటీ సీఎం గా నియమిస్తారని వార్తలు వచ్చాయి. అయితే ఆయన PAVAN KALYAN తనొక్కడే డిప్యూటీ సీఎం గా ఉండాలని, ఇంకొకరిని అలాంటి పదవిలో పెట్టేటట్టుగా ఉంటే తనకు డిప్యూటీ సీఎం పదవి వద్దని ఆ రోజే తేల్చి చెప్పినట్టుగా సమాచారం. అందుకే డిప్యూటీ సీఎం ప్రకటనలో కొంత జాప్యం నడిచింది. ఆ రోజుల్లో కొంత ఒక ఐదారు రోజులు, ఒక వారం రోజుల దాకా డిప్యూటీ సీఎం ప్రకటన వెలువడలేదు. ఆ తర్వాత ఎట్టకేలకు ఆ లోకేష్ ని కేబినెట్ కే పరిమితం చేసి PAVAN KALYAN ని ఉప ముఖ్యమంత్రిగా, ఏకైక ఉప ముఖ్యమంత్రిగా ప్రకటించారు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కావచ్చు, మొన్నటి జగన్ ప్రభుత్వంలో కావచ్చు, ఉప ముఖ్యమంత్రులు ఒకరికన్నా ఎక్కువ మంది ఉన్న సంగతి తెలిసిందే. కానీ ఈ ప్రభుత్వంలో PAVAN KALYAN ఆ దానికి అంగీకరించలేదు. ఉప ముఖ్యమంత్రిగా తనొక్కడే ఉండాలని, అలాంటి పదవి ఇంకొకరికి ఇచ్చేలాగా ఉంటే తనకు ఆ పదవి వద్దని ఆయన తేల్చి చెప్పినట్టుగా వార్తలు అయితే వచ్చాయి. దానికి కొనసాగింపుగానే దీన్నంతా చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. వాస్తవంగా అయితే కుదిరితే పవన్ కళ్యాణ్ సారీ లోకేష్ ని ముఖ్యమంత్రి చేయాలన్న భావన తెలుగుదేశం కేడర్లో ఉంది. అంటే ఈసారి కాకపోతే ఇంకెప్పుడు ఆయన్ని ముఖ్యమంత్రి చేయలేరు, లేకపోతే ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణలో కేటీఆర్ ని ముఖ్యమంత్రి చేయకుండా జాప్యం చేయడం వల్ల ఈరోజు ఆయన కేటీఆర్ ముఖ్యమంత్రి కాకుండానే ఉన్నాడు. మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందో రాదో అనే పరిస్థితి ఈరోజు అక్కడ ఉంది. అలాంటి పరిస్థితి ఎదురు కాకుండా ఉండాలంటే ఇక్కడ ఇప్పుడే లోకేష్ బాబుని ముఖ్యమంత్రిగా చేయాలని తెలుగుదేశం శ్రేణులన్నీ కోరుకుంటున్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కూటమి ప్రభుత్వంగా ఉన్నందువల్ల ఈరోజు దాన్ని అంగీకరించే పరిస్థితి అయితే ఉన్నదన్న భావంతో పవన్ తాత్కాలికంగా లోకేష్ ని మంత్రివర్గానికే పరిమితం చేశారు. అదే రానున్న రోజుల్లో అయినా అతను ముఖ్యమంత్రి అవుతారని తెలుగుదేశం శ్రేణులన్నీ భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే PAVAN KALYAN ఒక రెండు మూడు సందర్భాల్లో కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. రాబోయే పదేళ్ళు ఇరవై ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉండాలని తన కోరికంటూ ఒక అభిప్రాయాన్ని ఆయన వెల్లడించారు. దీని వెనకాల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకోవడం కంటే కూడా లోకేష్ ముఖ్యమంత్రి కాకూడదు అనే భావనే మనకు స్ఫురిస్తుంది. అయితే PAVAN KALYAN చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలి, లేకపోతే తాను ముఖ్యమంత్రిగా ఉండాలి తప్ప మధ్యలో లోకేష్ ను తీసుకురావడానికి అవకాశం లేదు అన్నది PAVAN KALYAN భావనగా మనం భావించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వంలో పెరుగుతున్న లో పెరుగుతున్న లోకేష్ పట్టు గురించి ఆయన ఆందోళన చేస్తున్నారు. ఆయన లోకేష్ జోక్యం పైన ఆయన ఆందోళన చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకే ఎందుకైనా మంచిదని ఈ విషయాన్ని బీజేపీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళినట్టుగా వార్తలు వచ్చాయి. మరి బీజేపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలాంటి డైరెక్షన్ PAVAN KALYAN ఇస్తుంది అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. నమస్తే. ఆసక్తికర కథనాల కోసం ఈ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.